Colours Swathi ఈ పేరు ఒకప్పుడు బుల్లితెర ప్రేక్షకులకే కాకుండా ప్రతి కుర్రకారు మధ్యలో గుర్తుండిపోయిన పేరు. కానీ ఇప్పుడు బుల్లితెర పైన కానీ అటు టాలీవుడ్ స్క్రీన్ పైన కానీ కనిపించి చాలా కాలమైంది. త్రిపుర మూవీ ఫెయిల్యూర్ అయిన తర్వాత ఈ అమ్మడికి అవకాశాలు ఏం రాలేదు. ఇక ఖాళీగా ఉంది కదా, పెళ్లి చేసుకునే ఆలోచనలో పడినట్లు ఫిలిం నగర్లో టాక్. ఇప్పటికే స్వాతి అమ్మ మంచి వరుణ్ణి వెతికే పనిలో పడిందట. ఇరవై తొమ్మిది సంవత్సరాలకు చేరుకున్న స్వాతి ఇక లైఫ్లో పెళ్లి చేసుకుని సెటిల్ అవుదామని, ఇక ఆఫర్స్ గురించి పక్కన పెట్టి ముందు ఈ పని చేద్దామని నిర్ణయించుకుందట. ప్రెసెంట్ ఈ అమ్మడికి కొన్ని తమిళ ప్రాజెక్ట్ చేతిలో ఉన్నాయట. ఈ సంవత్సరం చివరికల్లా మ్యారేజ్ చేయాలని తన మదర్ భావిస్తున్నట్లు ఫిలిం నగర్ టాక్. ఇంతకుముందు ఈ అమ్మడు హీరో నిఖిల్తో కలిసి డేటింగ్ చేస్తుంది అని వార్తలు వచ్చినా తరువాత ఈ వార్తలను స్వాతి ఖండించిన విషయం తెలిసిందే. దీన్ని బట్టి చూస్తే ఇంకో హీరోయిన్ కూడా టాలీవుడ్ స్క్రీన్ కి పర్మనెంట్ గా దూరం అయ్యేట్లు కనిపిస్తోంది.
Subscribe చేయడం మర్చిపోకండి. వీలైతే లైక్, కుదిరితే కామెంట్ పెట్టండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ బ్రేకింగ్ బిగ్ న్యూస్ మాకు తెలిసిన వెంటనే మీకు తెలియజేస్తాం. మాతో టచ్ లో ఉండండి.